నమస్తే రండి, నేను మీ ఏడుకొండలు. ఎందరో మహానుభావులందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మరి అనేక అంశాలపైన స్పందించడానికి సంసిద్ధం వ్యక్తం చేసినటువంటి ఏడుకొండలు. మరి ముందుగా ఒక మొట్టమొదటిగా చూసినట్టయితే పక్కన ఉన్న గంట గుర్తు నొక్కండి, ఇష్టపడండి, కింద వాకిల పీటలో మీ సూచనలు అందించే ప్రయత్నం చేయండి. మరి మీరు ఇష్టపడడం ద్వారా మన వీడియోలు యూట్యూబ్ ఛానల్ అంటే మీరు ఇష్టపడడం ద్వారా ఏమవుతుందంటే యూట్యూబ్ ఛానల్ అనే వాళ్ళు నా వీడియోలు మరింత మందికి మీరు పంపించకుండా వాళ్ళు పంపించే ప్రయత్నం చేస్తారు. కనుక మనం ఎలాగో ఈ పని చేస్తున్నాం కనుక దీనికి మీ మద్దతు కూడా కావాలి. అయితే కార్తీక మాసములో మొట్టమొదటిగా మరి ఒక వీడియో ఈరోజు మాట్లాడాలనుకుంటున్నాను. గతంలో అనేక వీడియోలు చేసినప్పటికీ ఈ రోజు నుంచి మీకు ఆధ్యాత్మిక వార్తలను కూడా అందించే ప్రయత్నం చేస్తాను. ఎక్కువైతే ఆధ్యాత్మిక వార్తలు మరియు ఆటలకు సంబంధించిన వార్తలు అందించే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా వీడియోలు చూడండి, పది మందికి పంచండి. అయితే అయితే ఈరోజు మొట్టమొదటి వార్త ఏంటంటే, గుడిపై దాడి చేసిన దుండగులను వెంటనే శిక్షించాలని మరి నిరసన చేపట్టడం జరిగింది. కేశంపేట గ్రామంలో మరి శంషాబాద్లో శంషాబాద్లో జూకల్ గ్రామంలో మరి గ్రామ దేవతల గుడిపై దాడి చేసిన దుండగులను వెంటనే శిక్షించాలని కేశంపేట గ్రామంలో అయ్యప్ప స్వాములు అయ్యప్ప స్వాముల ఆధ్వర్యంలో, అదేవిధంగా మరియు గ్రామ యువకులు ఆధ్యాత్మిక హిందూ బంధువులంతా కూడా మరి ర్యాలీ నిర్వహించడం జరిగింది, నిరసన వ్యక్తం చేయడం జరిగింది. మరి మనం చూస్తూనే ఉన్నాం గత కొద్ది సమ కొద్ది నెలలుగా అనేక హిందూ దేవాలయాలపైన జరుగుతున్న దాడులను మనమంతా చూస్తూనే ఉన్నాం. కానీ వాటిని ఖండించడానికి మరి మన హిందూ బంధువులకు ఎందుకనో మనసు రావడం లేదు. అయినా కొంతమంది ఖండించకపోయినా అనేక మంది కూడా ధైర్యంగా ముందుకొచ్చి దాడులను, ఈ దాడుల వెనుక ఉన్న వాళ్ళను కఠినంగా శిక్షించాలని మరి కేశంపేట గ్రామంలో అయ్యప్ప స్వాములు, హిందూ బంధువులు అండ్ ముఖ్యంగా ఆ కార్యక్రమంలో యువకులు పాల్పంచుకోవడం చాలా సంతోషించదగ్గ విషయము. మరి నిరసన చేపట్టడం జరిగింది. మరి వారిలో తిరుమలయ్య గౌడు, అయ్యప్ప స్వాములు తిరుమలయ్య గౌడు, అమరేష్ యాదవ్, పాండుగౌడు, మరి పవన్ పవన్ కుమార్ రెడ్డి, శ్యామ్ సుందర్ రెడ్డి, కిషన్ ప్రభు సేవా సమితి నాలుగు జిల్లాల అధ్యక్షురాలైనటువంటి కేశంపేట జూలపల్లి అనసూయమ్మ గారు, మరి రమణగౌడు, బైకన్ శేఖర్, పోలమోని సతీష్, మంగళి శంకర్, మంచె యాదయ్య, పాండు, భోగ దశరథ్ యాదవ్, బ్రహ్మచారి, పాండుగౌడు, శివగౌడు, రామాంజనేయులు తదితరులు మరి ఈ నిరసన కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. చాలా మంచి కార్యక్రమం ఇది. మరి ఇలాగే ప్రతి గ్రామంలో హిందువులు చైతన్యం అవుతూ ఎక్కడికక్కడ హిందూ ద్రోహులను తిప్పికొట్టవలసిన అవసరం ఎంతైనా ఉందని ఆశిస్తున్నాను. మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి కేశంపేట గ్రామస్తులందరికీ కూడా ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ ద్వారా అభినందన తెలియజేసుకుంటున్నాను. మీరు మరింత ముందుకు దూసుకొని పోయి మరి హిందూ ద్రోహులకు శిక్షించేదాకా మీ పోరాటం ఆగకూడదని కోరుకుంటూ జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్.